వేములవాడ పట్టణ, వేములవాడ రూరల్ పరిసర గ్రామాల ప్రజలకు, మా ఎదురుగట్ల గ్రామ ప్రజలకు, నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలు ప్రభుత్వ విప్ ఆది శీనన్న గారికి మరియు మా కార్యకర్తలకు, మహిళా సోదరీమణులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున సద్దుల బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ బతుకమ్మ తల్లి అందరి జీవితాలలో వెలుగులు నింపి మరి అందరి బతుకులు బాగు చేయాలని, అందరినీ చల్లంగా చూడాలని ఆ బతుకమ్మ తల్లిని వేడుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ విజయదశమి కూడా మరి అందరి మీరు ఏ పని చేపట్టినా కూడా అభివృద్ధి పథంలో వెళ్ళి మీకు విజయాలు చేకూరాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున సద్దుల బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.